రేణిగుంట రైల్వే స్టేషన్ వద్ద రైల్వే పెన్షనర్ అసోసియేషన్ సభ్యులు తమ డిమాండ్ల పరిష్కారం కోసం ధర్నా నిర్వహించారు. All India railway retired federation ఆధ్వర్యంలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద చేపట్టిన భారీ ధర్నాకు సంఘీభావంగా అన్ని జోనల్ డివిజన్ కార్యాలయాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని బుధవారం రేణిగుంటలో రైల్వే పెన్షనర్ అసోసియేషన్ నాయకులు రైల్వే స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రతి సంవత్సరం డిసెంబర్ 17వ తేదీ పెన్షనర్ల దినోత్సవం జరుపుకుంటాము. కానీ ఈసారి మాకు 8వ పే కమిషన్లో కొన్ని అవకతవకలు జరగడం వల్ల మేము దీన్ని పెన్షనర్స్ పరిరక్షణ దినంగా మేము భావించి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమము పెట్టుకోవడం జరిగింది. జనవరిలో ఒక ఆర్థిక బిల్లును అమలు జరిపారు, ఆమోదింపజేశారు పార్లమెంట్లోనూ రాజ్యసభలోను. దానివల్ల మాకు 8వ పే కమిషన్లో సదుపాయాలు కలగడం లేదు. తర్వాత కొత్త పెన్షన్దారులకు పాత పెన్షన్దారులకు వ్యత్యాసాలు చూపిస్తున్నారు. 1/1/26లో అమలు జరపాల్సిన పే కమిషన్ను ఆలస్యం చేసి 2008 18 28లో అమలు జరిపే విధానంగా ఉంది. గతంలో కూడా ఒక 2 సంవత్సరాలు, 1.5 సంవత్సరం అటు ఆలస్యంగా వీటిలన్నింటినీ అమలు జరిపారు. వాటిల్ని రెక్టిఫై ఇంతవరకు ఆ లోపాలను సరిదిద్దలేదు. కాబట్టి ఈ దీంట్లో ఈ 8వ పే కమిషన్లో కూడా అటువంటివి జరగకుండా ఉండాలనేసి మేము కోరుతున్నాము. ఈరోజు మా డివిజనల్, జోనలు మరియు సెంట్రల్ వాళ్ళు అందరూ పార్లమెంటు ఎదుట జంతర్ మంతర్ దగ్గర ఇదే మాదిరి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మేము బ్రాంచ్ లెవెల్లోనూ, డివిజన్ లెవెల్లోనూ, జోనల్ లెవెల్లోనూ ఇటువంటి కార్యక్రమాలు చేసి మా పెన్షనర్ల యొక్క నిరసనను తెలియజేస్తాం.